వాగ్దాన సందేశం మార్కు సువార్త 5వ అధ్యాయం 35-36 వచనాలు. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా సమాజ మందిరపు అధికారి ఇంటి నుండి కొందరు వచ్చి, నీ కుమార్తె చనిపోయినది, నీవికను బోధకుని ఎందుకు శ్రమ పెట్టుదు అని. యేసు వారు చెప్పిన మాట లక్ష్య పెట్టక, భయపడకము, నమ్మిక మాత్రం ఉంచు మన సమాజ మందిర అధికారితో చెప్పి. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించును గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించు, యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. సమాజ మందిరపు అధికారి మరి కుమార్తె చనిపోయినట్టుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. నమ్మిక మాత్రం ఉంచుము. ఆమేన్. నీ కుమార్తె చనిపోలేదు, బ్రతుకుతుందని ప్రభు మాట్లాడినాడు. నువ్వు నమ్మక మాత్రం ఉంచు. నీ సమస్యలలో, నీ శోధనలో నమ్మిక మాత్రం ఉంచు, దేవుడు అద్భుతం చేస్తాడు. నమ్మకమైన వానికి మెండైన వా దేవుడు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యం. అబ్రహాము దేవుని నమ్మిన అది అతనికి నీతిగా ఎంచబడెను. ఎవరు నమ్మి పరిచర్య చేస్తారు, ఎవరు నమ్మి దేవుని సేవ చేస్తారు, ఎవరు నమ్మి మందిరానికి వెళ్తారో వారు ఖచ్చితంగా దీవించబడతారు. నమ్మిక మాత్రం ఉంచమని ప్రభు సెలవిచ్చిన రీతిగా వారి కుటుంబంలో దేవుడు అద్భుతం చేస్తాడు. ఆశీర్వాదం నీ కుటుంబంలో దేవుడు దయచేయబోతున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు మాట దీవించను గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటను దీవించండి, యేసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. Praise the Lord. జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్ చేయండి. మా cell number 99489303. Praise the Lord. God bless you. Amen.